నమస్తే అండి. ఈరోజు వీడియో ఆడవాళ్ళకి చాలా బాగా ఉపయోగకరమైన వీడియో అండి. ఎందువల్లంటే వంటగదిలో మనం కల్లుప్పు జాడీని పెట్టుకొని ఉపయోగిస్తూ ఉంటాం వంటకి. అంటే స్టవ్కి పక్కనే ఈ కల్లుప్పు జాడీని పెడుతూ ఉంటామండి. ఆ జాడీకి పక్కన నూనెని పెట్టడం అనేది మంచిదేనా కాదా అన్న విషయం అనేది అందరికీ తెలుసు. కొంతమంది పెట్టకపోవచ్చు. అలా పెట్టి చేస్తే చాలా మంచిదండి. నిజంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఎందువల్లంటే కల్లుప్పు అనేది మహాలక్ష్మి స్వరూపం కాబట్టి కల్లుప్పు జాడీని పెడుతూ ఉంటాం. దాని పక్కనే నూనెని కూడా పెడితే చాలా మంచిది. ఎలా అయితే కల్లుప్పు అనేది మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తున్నామో అలాగే నూనె కూడా అండి. నూనె లేనిదే మనం ఇంట్లో దీపారాధన చేయలేమండి. అలాంటి నూనె కూడా మన వంటగదిలో నిజంగా పెట్టి రెండు కూడా అంటే లక్ష్మీదేవి స్వరూపమైన కల్లుప్పు పక్కనే నూనెను కూడా పెట్టి మనం వాడుతూ ఉండడం అనేది చాలా ఉపయోగకరమైన విషయం. అంతేకాకుండా ఇంకా రహస్యమైన విషయం ఒకటి ఉందండి. ఈ కల్లుప్పు జాడీని పెట్టేటప్పుడు నేల మీద అలాగే పెట్టకుండా ఒక చిన్న ప్లేట్ మీద పెట్టండి. ఆ ప్లేట్ పెట్టినప్పుడు ప్లేట్ మీద ఒక 1 రూపీ కాయిన్ కానీ 5 రూపీస్ కాయిన్ కానీ పెట్టి అప్పుడు ఆ కల్లుప్పు జాడీని ఆ ప్లేట్ మీద పెట్టండి. అంటే ఆ కాయిన్ మీద పెట్టండి. అలాగే మీరు కల్లుప్పు జాడీకి చేయొచ్చు, ఆ నూనె పెట్టే ప్లేట్ ప్రదేశంలో కూడా చేయొచ్చు. నూనెని కూడా అలాగే కింద పెట్టకుండా ఏదైనా ఒక ప్లేట్ లాంటిది పెట్టి అలా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఐశ్వర్యం అనేది చాలా వృద్ధి చెందుతుంది. మీరు ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక చిన్న లైక్ చేయండి.